ఈ వేదిక ద్వారా పాత విద్యార్థులందరినీ కూడా కోరుతా ఉన్నా. నేను కూడా అనంతపురం
బృందావనమాయి రారా మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లరి కొంటే అల్లరి.
ఇప్పుడు కూడా ఆయన ఎంపీగా ఉన్నాడు ఢిల్లీలో. అంటే అక్కడికి పోతే అదొక ఎమోషన్. బాల్యం అనేది తిరిగి రానిది.
Second prize Akshaya ninth A section English. Shrimati గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందులోనూ ఈ నవీన యుగంలో ఆధునిక సాంకేతిక విజ్ఞానం విస్తృతంగా వినియోగమున్న ఈ సమయంలో విద్య ఆవశ్యకత అవసరము ప్రతి మనిషికి అడుగడుగులోనూ అగుపిస్తారు. అట్లాంటి రోజుల్లో మనం బతుకుతున్నాం కాబట్టి విద్య ప్రాధాన్యాన్ని మనం ఎప్పటికప్పుడు గుర్తించాలా, దాన్ని ప్రోత్సహించాలా. ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని, విద్యా ప్రమాణాల విషయంలో ఎక్కడా రాజీ పడకూడదని ఆలోచన చేస్తా ఉంది. అందుకోసమనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన రోజు చేసిన తొలి సంతకమే పదహారు వేల పైచిలకు ఉపాధ్యాయ నియామకాల భర్తీకి సంబంధించిన అంశం. అంటే విద్య పైన ఈ ప్రభుత్వం ఎంత శ్రద్ధ చూపిస్తా ఉందో, ఉపాధ్యాయుల నియామకం పైన ఈ ప్రభుత్వం ఎంతగా ఆసక్తిగా ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రతి పాఠశాల విద్యార్థికి ఒక ఎమోషన్. ఎక్కడైనా మీరు చదువుకున్న తర్వాత, ఇప్పుడు ఆమె విజయలక్ష్మి ఇక్కడ చదువుకొని డాక్టర్ అయింది, కానీ ఇక్కడ అడుగు పెట్టితే అదో రకమైన అనుభూతి, మధురానుభూతి ఆమె అనుభవించి ఉంటుంది. అంటే ఇట్లాంటి అనుభూతి ఇంట్లో ఉంటుంది, తర్వాత పాఠశాలలో దొరుకుతుంది. అందుకనే పూర్వ విద్యార్థులు అప్పుడప్పుడు వచ్చి కలుసుకొని మీటింగులు పెట్టుకొని వాళ్ళు చదువుకున్న రోజులను గుర్తు చేసుకొని ఆనందపడతా ఉంటారు. అంటే ఇదొక భావోద్వేగానికి సంబంధించిన అంశం. అంటే కుటుంబము, ఇల్లు, పాఠశాల, తర్వాత ఉద్యోగం వస్తే ఆఫీసు, దేవాలయం, రోజు పోయే వాళ్ళకు దేవాలయం కూడా ఒక ఎమోషన్. ఇట్లా.